వికారాబాద్ అంబేద్కర్ భవన్లో జరిగిన జిల్లా గ్రంథాలయ వారోత్సవాల ముగింపులో శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి హాజరై వివిధ కళాశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పుస్తకాలను చదవడం అలవర్చుకోవాలని సూచించారు. గ్రంథాలయ అభివృద్ధికి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది బ్రాంచ్లలో మూడు లక్షల పదివేల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. స్పీకర్ ప్రసాద్ కుమార్తో కలిసి గ్రంథాలయాల అభివృద్ధికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
కావలసినటువంటి జ్ఞానాన్ని పొందాలి అనే ఉద్దేశంతో పదిహేను నాడున పుస్తక ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పదహారో తారీఖు వ్యాసరచన పోటీలు. వ్యాసరచన పోటీలు ఎందుకు పెట్టాం? ఇవాళ ఇక్కడ పన్నెండు స్కూల్స్ పిల్లలు ఉన్నారు. మీరందరూ మా లైబ్రరీకి రావడం వలన మా దగ్గర కల మీకు సంబంధించిన సబ్జెక్ట్ బుక్స్ కావచ్చు, విజ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిన బుక్స్ కావచ్చు, నీతి కథల బుక్స్ కావచ్చు, మా గ్రంథాలయంలో ఉన్నాయి అనే ఉద్దేశంతో మీ అందరినీ మా గ్రంథాలయానికి ఆహ్వానించి మేము పోటీలు నిర్వహించి అందులో విజేతలకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మిమ్మల్ని గ్రంథాలయానికి ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా పదిహేడు నాడు కవి సమ్మేళనం, పద్దెనిమిది నాడు వివిధ రకాలైనటువంటి ఎస్ఏ పోటీ, పాటల పోటీలు.
ఉంటుంది. చదువుకోలేదనుకో, భర్త బాగా చదువుకొని భార్య తక్కువ చదువుకున్నదనుకో అక్కడ ప్రాబ్లమే. లేదు భార్య మంచిగా చదువుకొని భర్త తక్కువ చదువుకున్నానుకో అక్కడ కూడా ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. కాబట్టి దీనికి అన్నిటికీ ముఖ్య కారణం చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదవాలి, చదువుకునికనే లైబ్రరీ పెట్టినారు. ఈ లైబ్రరీ అనే సిస్టంతోని మన జ్ఞాన విజ్ఞానాన్ని పెంపొందించుకొని, ఇంతకుముందే రాజేశ్వర రెడ్డి ప్రమాణ స్వీకారంలో నేను చెప్పిన డిజిటల్ డిజిటలైజేషన్ చేయమన్నా మొత్తం కంప్యూటరైజేషన్ చేసే మొత్తం పుస్తకాలన్నీ చేసి మొత్తం పెద్ద ఎత్తున ఇంకా కావాలంటే కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ నడుస్తుంది కాబట్టి స్పెషల్గా మన జిల్లాకు కావాల్సినటువంటి వనరులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మంచి లైబ్రరీ పెట్టాలి, మంచి పుస్తకాలు తీసుకురావాలి, ఈ ప్రాంతంలో కూడా మంచి విద్యను డెవలప్ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. పుస్తకాలు కొన్నామని చెప్పినారు ఇంతకుముందు లైబ్రరీ చైర్మన్. లక్ష రూపాయల పుస్తకాలు కొని పేద విద్యార్థులకంతా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా ఏ గ్రూప్ థర్డ్ ఎగ్జామ్ కానీ, గ్రూప్ ఫోర్త్ ఎగ్జామ్ కానీ, ఏ మన టీచర్ ఉద్యోగాలకు డిఎస్సి ఎగ్జామ్ కానీ, వీటన్నిటికీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోవడానికి పుస్తకాలు కొని ఆ పుస్తకాలతో విజ్ఞానాన్ని సంపాదించి ప్రతిభ సంపాదించి ఎగ్జామ్ రాసి ఉద్యోగ.
గ్రంథాలయ వారోత్సవాలకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వికారాబాద్ టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.
అందిస్తున్నాం.
వికారాబాద్ జిల్లాలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకుంటున్నాం. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా గ్రంథాలయాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా గ్రంథాలయాలు పెట్టి మరి చురుకైన గ్రంథాలయ చైర్మన్గా వచ్చినారు. వారు కూడా మరి ఎక్కడైతే ఇంకా గ్రంథాలయాలు అవసరం ఉన్నాయో తప్పకుండా సాక్ష్యాలు ఇచ్చి దానికి తోడుగా స్పీకర్ గారు మేమంతా కూడా వారికి తప్పకుండా సహకరిస్తాం. మరి ఇక్కడ మూడు లక్షల మరి పదివేల బుక్స్ అన్నీ ఉన్నాయని చెప్పి కూడా చెప్పడం కూడా జరుగుతున్నది. మరి ఏదైతే గ్రంథాలయంలో మనం పోయి చదువుకుంటున్నప్పుడు కానీ అక్కడ మరి చాలామంది మీ అందరు కూడా పరిచయాలు అవుతారు. మరి మంచి మంచిగా ఇంకా ముందు పోనీకి అవకాశం ఉండదు. కాబట్టి గ్రంథాలయాలు అలవాటు చేసుకున్నట్టయితే మరి అందరూ కూడా మంచి చదువులు చదువుకొని మరి చాలా విషయాలు కూడా గ్రంథాల్లో మరి పుస్తక ప్రభుత్వం మీద ఉన్నది. మరి గ్రంథాలయ చైర్మన్ గారు తప్పకుండా మరి దీన్ని డెవలప్ చేస్తారు. దీనికి పేరున్నటువంటి గ్రంథాలయం ఇది. వికారాబాద్ జిల్లా అంటే అప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా మరి ఈ గ్రంథాలయ ఈ వికారాబాద్ జిల్లా గ్రంథాలయం ఉన్నదో దీనికి పేరున్నటువంటి చాలా పెద్ద గ్రంథాలయం ఇది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కూడా ఇదే ఉన్నది కాబట్టి మరి దీనికి పేరున్నటువంటి ఈ గ్రంథాలయంలో మేము మనమంతా కూడా సహకరించవలసిన అవసరం ఉన్నది. చైర్మన్ గారు కూడా మేమంతా కూడా సహకరించి తప్పకుండా ఇంకా గ్రంథాలయాలు ఇంకా ఫండ్స్ రావడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు.
గ్రంథాలయం ఈరోజు జిల్లా కేంద్ర గ్రంథాలయం యాభై ఏడవ వారోత్సవాలు మనం జరుపుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు గ్రంథాలయం అంటే ఏంటి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి పెద్దలు ఇంతకుముందు మాట్లాడిన కూడా మాట్లాడిన వారు కూడా కొద్దిగా గొప్ప చెప్పడం జరిగింది. మరి నాకు తెలిసింది కూడా మీతో పంచుకోవడానికి నేను ఇక్కడికి విచ్చేసినాను. మరి గ్రంథాలయం అంటే ఎన్నో గ్రంథాలు, పుస్తకాలు అవన్నీ కూడా ఒక దగ్గర సమకూర్చుకొని ఒక దగ్గర కేంద్రీకృతమై ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.